Breaking news చూస్తున్నాం. ఏపీలో కూటమి సర్కార్ మరో ముందడుగు వేయబోతుంది. పురపాలక చట్ట సవరణకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. మేయర్, మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసంపై కీలక నిర్ణయం తీసుకోబోతుంది. రెండున్నరేళ్లు దాటాక అవిశ్వాసం పెట్టేలా మార్పులు తీసుకురాబోతుంది. ఇవాళ కేబినెట్లో ప్రతిపాదనను నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెట్టే ఛాన్స్ ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమోహన్ అందిస్తారు.
యా మొత్తం మీద ఏదైతే జరుగుతుందో మేయర్, పురపాలక చైర్మన్ పదవీ కాలం రెండు వేల విశ్వాస తీర్మానం పెట్టేలా ఈరోజు సాయంత్రం జరగబోతున్న కేబినెట్ లో దాని మీద ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉండబోతుంది అనే ఒక అంశం అయితే జరుగుతుంది. ఇదే విధంగా జరిగింది. ఇప్పుడు జరిగి తర్వాత రేపు కూడా అసెంబ్లీ ఉంది కాబట్టి రేపు అసెంబ్లీలో వ్యవహారాన్ని కానీ మారిస్తే వ్యవహారంలో ఇక రాబోయే రోజుల్లో అవిశ్వాస తీర్మానం మేయర్ల మీద కావచ్చు, మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్స్ కావచ్చు, వీటి మీద కానీ పెట్టే విధంగా అయితే రెండున్నర ఏళ్ల తర్వాత డెఫినెట్ గా పెట్టే అవకాశం ఉంటుంది. కానీ గతంలో గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల పాటు తర్వాతనే అవిశ్వాస తీర్మానం పెట్టాలనే ఒక నిర్ణయం గతంలో ప్రభుత్వం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు కేవలం రెండున్నర సంవత్సరంలోనే ఆ గెలుపొందిన మేయర్లు తర్వాత మున్సిపల్ చైర్మన్లను తొలగిస్తారు, తొలగించే అవకాశం అవిశ్వాస తీర్మానం పెట్టే పరిస్థితి ఉంటుంది అనే వస్తున్న వార్తల్లో కొంత ఇదైతే అటు మేయర్లో కావచ్చు, లేదు అలాగా ఆ మేయర్లకు సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, లేకపోతే ఆ చైర్మన్ల వ్యవహారంలో సంబంధించి కావచ్చు, కొంత గందరగోళమైన పరిస్థితులు అయితే ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా ఇది రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఈ చట్టాన్ని నాలుగు సంవత్సరాలు ఎందుకు పెట్టారంటే గతంలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చైర్మన్లని చైర్మన్లని తమ చేతుల్లో పెట్టుకునే వాళ్ళు, మేయర్లను తమ చేతుల్లో పెట్టుకుని తమ ఇష్ట ప్రకారం ఆ పురపాలక సంఘంలో వ్యవహరించే వాళ్ళు, అది అవసరమైతే మారుస్తామని బెదిరించేవాళ్ళు. సో ఆ యాంగిల్లో అది కరెక్ట్ కాదు. ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు, తర్వాత అక్కడ వార్డుగా చైర్పర్సన్గా గెలుపొందిన వాళ్ళని ఎమ్మెల్యేలు సాధించే పరిస్థితి ఉంటుంది అనేది ఆ చట్టాన్ని మార్చారు, నాలుగు సంవత్సరాల వరకు మార్చకూడదు అని. కానీ ఇప్పుడు ప్రభుత్వం రెండున్నర సంవత్సరంలోనే మార్చే ప్రయత్నం చేస్తోంది అనే దాంట్లో కొంత అభ్యంతరకరాలు అయితే వచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది, చూడాలి. అయితే ఈరోజు ఆ కేబినెట్ లో ఆ పరిస్థితి ఉంటుందా, దానికి సంబంధించి కేబినెట్ వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారా అనే పరిస్థితి ఉంది, దాన్ని బిల్లు కూడా పెడతారా అనే పరిస్థితి చూడాలి. ఈ సాయంత్రం కేబినెట్ లో ఏం జరగబోతుంది అనే అంశాలు అయితే చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.
Okay Krishnamohan, thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.